Bigg Boss season eight లో సండే ఫండే ఎపిసోడ్ న Nagarjuna మరొకసారి ట్విస్ట్ అయితే రివీల్ చేస్తాడు. అయితే ఈ ట్విస్ట్ హౌస్ మేట్స్ కాకుండా ఆడియన్స్ కి ఇచ్చారు. ఇక ఆ ట్విస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సండే ఎపిసోడ్ రోజు Nagarjuna హౌస్ మేట్స్ అందరికీ బాయ్ చెప్పే ముందు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రాబోతున్నాయి. వారిని ఆపే పవర్స్ మీకే ఉన్నాయి. వారిని ఆపాలంటే మీరు గేమ్స్ బాగా ఆడాలి, మీరందరూ కూడా బాగా ఆడాలని కోరుకుంటున్నారు. All the best, see you next week అంటారు Nagarjuna. ఇక దాని తర్వాత ఆడియన్స్ తో మాట్లాడుతూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి రెడీగా ఉన్నాయి, కాకపోతే అవి ఎప్పుడు వస్తాయో బిగ్ బాస్ చేతిలో ఉంది అని అంటూ ఈ వీక్ బిగ్ బాస్ మరొక భారీ స్కెచ్ వేశాడు. అందులో భాగంగా ఈ వీక్ లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండబోతుందని తెలియజేస్తారు Nagarjuna. ఇక ఇది విన్న తర్వాత నుంచి ఆడియన్స్ అంతా కూడా ఎవరు ఎలిమినేట్ అవుతారు అన్న దానిపై తలలు బద్దలు కొట్టుకుంటున్నారు. అయితే ఆడియన్స్ అందరూ నైనిక, ఆదిత్య ఓం వీరిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారని చెప్పి భావిస్తున్నారు. మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే హౌస్ నుంచి బయటకు పంపిస్తారని అందరూ అనుకుంటున్నారు. కానీ బిగ్ బాస్ ప్లాన్ వేరే ఉంది. అదేంటంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ లో ఎవరైనా ఎలిమినేట్ అవుతారో వారిని సీక్రెట్ రూమ్ కి పంపించాలని ఆలోచిస్తూ ఉంటారు బిగ్ బాస్. ఇక దానిని సరైన చాయిస్ ఎవరంటే బిగ్ బాస్ దృష్టిలో నైనిక అండ్ ఆదిత్య ఓం అయితే అస్సలు కానే కాదు. ఒకవేళ వీరిని సీక్రెట్ రూమ్ కి పంపించినా వీళ్ళు కంటెంట్ అస్సలు ఇవ్వలేరు. వీళ్ళైతే డైరెక్ట్ ఎలిమినేషన్ లో అయితే ఉంటారు. కానీ సీక్రెట్ రూమ్ విషయానికి వస్తే మాత్రం అన్ని విధాలా దానికి అర్హుడు మాత్రం నాగమణికంఠ అనే చెప్పొచ్చు. ఒకవేళ డైరెక్ట్ ఎలిమినేషన్ అయితే నైనికనే ఎలిమినేట్ చేయొచ్చు. ఎందుకంటే నైనిక తన ఆట తీరు ఏం ప్రదర్శించడం లేదు, హౌస్ లో చాలా డల్ గా ఉంటుంది. లాస్ట్ వీక్ నిఖిల్ సేవ్ చేయడం సరిపోయింది, కానీ లేకపోతే నైనిక హౌస్ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇక ఆదిత్య ఓంని చూస్తే ఈయనకు ఓటింగ్ అయితే చాలా భారీగా పెరిగింది, కానీ ఆ ఓటింగ్ కారణంగా ఈయనైతే ఆ ఎలిమినేషన్ లో ఉండకపోవచ్చు. ఇక నాగమణికంఠ అయితే అస్సలే ఉండడు. ఎందుకంటే మనోడి స్టోరీకి హోమ్లీ ఆడియన్స్ మొత్తం కూడా బాగా కనెక్ట్ అయ్యారు. ఒకవేళ మణికంఠ హౌస్ లో నుంచి బయటకు పంపిస్తే మాత్రం అది బిగ్ బాస్ కి లాస్ అవుతుంది. ఎందుకంటే ఆ సెటప్ ఆడియన్స్ మొత్తం కూడా ఇక చూడడం ఆపేస్తారు. నేను మణికంఠ పేరుని ఎందుకు నొక్కి వక్కానిస్తున్నానంటే మణికంఠకి బిగ్ బాస్ అంటే లైఫ్ అండ్ డెత్ మ్యాటర్. అదే మనోడిని బయటకు పంపించేస్తే ఏడుస్తూ కావాల్సిన కంటెంట్ ఇస్తాడని, అది చూడటానికి సీరియల్ సెట్ ఆఫ్ ఆడియన్స్ అందరూ కూడా తండోపతండాలుగా బిగ్ బాస్ ని చూస్తారని, అలాగనే నాగమణికంఠ ఫుల్ కంటెంట్ జనరేట్ చేస్తారని బిగ్ బాస్ అయితే అతన్ని కన్సిడరేషన్ లో తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇంకా పూర్తి సమాచారం రావాలంటే ఈ వీక్ ఎలిమినేషన్ వరకు వెయిట్ చేయాల్సిందే. Nagarjuna గారు చెప్పినట్లుగా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండొచ్చని మీరు అనుకుంటున్నారా, లేదా సీక్రెట్ ఉంటుందని అనుకుంటున్నారా? ఒకవేళ మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగితే ఏ హౌస్ మేట్ ఇంటి నుంచి బయటకు వస్తారు? మిడ్ వీక్ ఎలిమినేషన్ అని Nagarjuna గారు చెప్పారు. అయితే వీకెండ్ రోజు మరొక ఎలిమినేషన్ ఉండబోతుందా? వీటిపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలపండి.